మన పద్యరత్నావళిలోని మరొక పద్యాన్ని ఇప్పుడు చూద్దాం చాకి కోకలు తొలగించి మైల చేయు బుద్ధి చెప్పువాడు బట్టలకు పట్టిన మురికిని తొలగించటం కోసం చాకలివాడు వాటిని బండకేసి బాధి ఆ మురికి తొలగించి చక్కచేస్తాడు అలాగే గురువు ఒక మాట అన్న ఒక దెబ్బ వేసినా అది శిష్యునిలో ఉన్న లోపాన్ని తొలగించడం కోసమే కానీ అతనిపై కోపంతోనో కక్షతోనో కాదు అని గ్రహించాలి అని పద్య భావం నేటి కాలం చదువుల విషయానికి వస్తే ఉపాధ్యాయుడు విద్యార్థులను దండించకూడదు సరికదా వారితో కఠినంగా కూడా మాట్లాడకూడదు దానికి ఫలితం ఏమిటో ఇప్పటికే మనం చూస్తున్నాం ఉపాధ్యాయుడి చేతిలో కర్రకు పని లేకుండా పోయింది పోలీస్ చేతిలో లాఠీకి పని చెప్పాల్సిన పరిస్థితి దాపురించింది ఇది అందరూ ఆలోచించాల్సిన విషయం